ఇక చూడు, గియ్యాలనైతే పూజ మొత్తం కంప్లీట్ అయింది. మాకున్న నాలుగు వాహనాలకు మంచిగా బొట్లు పెట్టి, పూలహారతి కట్టి, కొబ్బరికాయ కొట్టి, అగరొత్తులు వెలిగించి, గుమ్మడికాయతోటి దీపావళి రోజున పూజ మాత్రం పూర్తి చేసినాముల్లా. అయితే దీపావళికి ఎందుకు పూజ చేస్తున్నారు అని అడగొచ్చు కొందరు. అయితే కొంతమంది దీపావళికి చేస్తారు, కొంతమంది దసరాకు కూడా చేస్తారు. దాంట్లో తప్పేమి ఉంది అని కూడా మీరు నన్ను అడగొచ్చు. అయితే వాస్తవానికి మా వాళ్ళు ఏమన్నారు అంటే, దసరాకే మనం పూజ చేద్దాము అని అన్నారు. అవసరమా దసరాలు దీపావళులు ఈ పూజలు పునస్కారాలు చేసుడు అని మా ఇంటోళ్ళతోటి నేను అన్నా. నీకేం తెలియదు, గప్పుడుగప్పుడు ఇట్లాంటి పూజలు పునస్కారాలు చేయాలి అని మా ఇంట్లో అన్నారు. సరే తీ, మరి ఇక దసరాకైతే మనం ఏం చేయలేం కదా, చేస్తలేం కదా, మరి దీపావళికి చేద్దాం తీ అని గట్లా దాట వేసిన నేను. ఎందుకొరకు దాట వేసిన అంటే, దీపావళికి కూడా గిట్లనే దాట వేద్దామని నా మనసులో అనుకొని దాట వేసిన. కానీ ఇంట్లో వింటారా, ఖచ్చితంగా చేయాల్సిందే, నువ్వు దీపావళికి అన్నావు, దీపావళికి ఖచ్చితంగా మనము పూజ చేయాల్సిందే అని అన్నారు. ఇంకా మరి ఏం చేస్తాం, ఇంకా బజారుకు పోయి ఇంకా బంతి పూలు, కొబ్బరికాయలు, అగరత్తులు, ఆరతి కర్పూరం, అట్లనే గుమ్మడికాయ, ఇక ఇవన్నీ తెచ్చి ఇక బండ్లను అన్నిటినీ కడిగి శుభ్రంగా ఇక ఇంటి ముందర పెట్టి ఇక పూజకు పూనుకున్నాం. మరి ఈ విషయాలన్నీ మాకెందుకు చెప్తున్నావు అని మీరు అడగొచ్చు. అయితే నాకు ఇట్లాంటి పూజలు పునస్కారాలు, దేవుళ్ళ చుట్టూ తిరిగితే కోరికలు నెరవేరుతాయి, ఇక మనము అనుకున్నవి అనుకున్నట్టుగా దేవుడు మనకు ఇస్తాడు అని నమ్మేటోళ్ళ లెక్క నేను మాత్రం నమ్మను. ఎందుకొరకనంటే నిజంగా దేవుణ్ణి నమ్మేటోళ్ళమైతే దేవుడు చెప్పిన మాటలను మనం ఖచ్చితంగా పాటించాల్సిందే. దేవుడు మనకి ఏం చెప్తాండు? తోటి మనుషులను ప్రేమించమని చెప్తాండు, తోటి జీవరాశిని కూడా ప్రేమించమని చెప్తాండు. ఇక ఇవన్నీ మనము తూచా తప్పకుండా పాటించినప్పుడు ఇక మనకు దేవుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి, ప్రత్యేకంగా కొలవాలనే అవసరం ఏముంటుంది చెప్పు. ఓ గట్ల గా నమ్మకం మాత్రం నాకుంటుంది, నేను గట్లనే చేస్తా. ఇక గందుకొరకనే నాకు ఇట్లాంటివన్నీ అస్సలుకు ఇష్టం ఉండయి. వాస్తవానికి ప్రతిరోజు ప్రతి క్షణం సమాజ హితం కొరకు, తోటి మానవుల అభివృద్ధి కొరకు, ఈ సకల జీవరాశులు ఆనందంగా ఉండాలి, వాటితో పాటు మనం కూడా సంతోషంగా ఉండాలని ప్రతి క్షణం నేను నా మనసులో మనస వాచ కర్మన నేను చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఇట్లాంటి వాటికి నేను ఎక్కువ ప్రిఫరెన్సు ఇవ్వను. ఎందుకంటే ఈ ప్రకృతిలోని ప్రతి జీవిలోనూ దేవుణ్ణి చూస్తున్నాను కాబట్టి.